నా స్టైల్లో బొమ్మ చేప పులుసు ఎలా పెట్టానో చూడండి. బొమ్మ చేపలు వచ్చేసి కడిగి పెట్టేసుకున్నాను మూడు కేజీలు. ఆ తర్వాత చింతపండు, ఉల్లిగడ్డ వేయించుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత టమాటా గ్రేవీ కూడా పెట్టుకున్నాను. జీలకర్ర ఆవాలు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడి చేసిన తర్వాత జీలకర్ర ఆవాలు అందులో వేసేసి, ఆ తర్వాత ఏదైతే ఉల్లిగడ్డ ముద్ద అందులో వేసి గ్రేవీ ఎర్రగా వచ్చేలాగా అది చేసిన తర్వాత టమాటా గ్రేవీ కూడా దాంట్లో వేసేసాను. ఇది బాగా ఎర్ర గోలాలి. దాంట్లో అల్లం పేస్ట్ వేసేసిన తర్వాత కాస్త పసుపు, ఆ తర్వాత మన చింతపండు పులుసు ఏదైతే ఉందో అది మన పులుసు రెడీ చేసి పెట్టేసుకున్నాను. దాంట్లో పోసేసాను ఆ పులుసు అంతా. ఆ పులుసు మసిలేటప్పుడు కొన్ని పచ్చిమిర్చి వేసాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మసిలేటప్పుడు ఉప్పు కారం తగినంత వేసేసి మసలినివ్వాలి కొంచెం. ఇప్పుడు బొమ్మ చేపలు దాంట్లో వేసేస్తున్నాను. ఇదంతా కూడా సిమ్లోనే చేస్తే చాలా బాగుంటుంది. పులుసు రెడీ అయిపోతుందండి. మసిలిన తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసేసి కొంచెం సిమ్లో పెట్టి ఆయిల్ పైకి వస్తే కర్రీ అయిపోయినట్టు. సో మొత్తానికి బొమ్మ చేప పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ అండి. Thank.